Hi friends, నేను మీ Mounika. Welcome back to Mounika Entertainment. Nandyala జిల్లాలో రెవెన్యూ క్వార్టర్స్లో ఉన్న సద్గురు శ్రీ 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 నంద్యాల పకీరప్ప తాతయ్య స్వామి mahashivaratri సందర్భముగా రథోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Tatayya swami గురుకుల పీఠము గాలిగోపురము విద్యుత్ దీపకాంతులతో దేదీప్యమానంగా వెలిగే విధంగా అలంకరణ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ కనబడుతున్న తేరు nandyala జిల్లాలో ఉన్న బోడబండ pakkirappa tatayya విగ్రహంను ఈ తేరుపై ఉంచి shivarathri మూడవ రోజున ఆ వీధులలో గోవింద నామస్మరణతో రథమును లాగుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనబడుతున్న విగ్రహం శ్రీ బోడబండ pakkirappa tatayya swami గర్భగుడి ఫ్రెండ్స్. దాని పక్కనే శ్రీ nandyala pakkirappa tatayya swami పంచలోహ విగ్రహం కలదు ఫ్రెండ్స్. పకీరప్ప తాత ఆలయం ముందు వినాయకుడు దర్శనమిస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ వినాయకుని ప్రక్కనే శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశాలాక్షి అమ్మవారు. శ్రీ కాశీ విశ్వేశ్వరుని ముందు నందీశ్వరుడు దర్శనమిస్తున్నాడు. మనకు అభయమిచ్చేందుకు శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తున్నారు. పంచముఖి ఆంజనేయ స్వామి గుడి ఎడమ పక్కన నవగ్రహాలు కూడా ఉన్నాయి. తాతయ్య గుడి దగ్గర నుంచి కొద్ది దూరంలో బోడబండ తిమ్మగురు స్వామి ముఖద్వారం కనిపిస్తుంది. ముఖద్వారం నుంచి లోపలికి వెళితే అక్కడ మనకు వినాయకుడు దర్శనమిస్తాడు ఫ్రెండ్స్. ఆ వినాయకుని ప్రక్కనే ఉన్న ఆలయంలో శ్రీ సీతారాముల వారి ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం ప్రక్కనే శ్రీ బోడబండ తిమ్మగురు స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయం బయటకు వస్తే కుడివైపున శ్రీ సుంకుల పరమేశ్వరి అమ్మవారు మనకు దర్శనమిస్తుంది.
ఆ సుంకుల పరమేశ్వరి అమ్మవారి ముందు భాగంలో శ్రీ వినాయకుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఆ వినాయకుని ప్రక్కనే శ్రీ దుర్గా భవాని అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు ఫ్రెండ్స్. శ్రీ సుంకుల పరమేశ్వరి అమ్మవారి ఎదురుగా పోతురాజు కనిపిస్తున్నాడు. ఈ గుడి ప్రాంగణంలో సింహంపై అమ్మవార్లు సవారీ చేసినట్లు కనిపిస్తుంది. గురుకుల పీఠంలో దిగిన గురు శిష్యులు జాగరణ మరుసటి రోజు సాయంత్రం గురు శిష్యులు రుమాల, కట్టె, కంబడి వేసుకొని వారి స్వంత గృహం నుంచి మేళ తాళాలతో ఊరేగింపుతో శ్రీ నంద్యాల పకీరప్ప తాతయ్యని దర్శనం చేసుకుంటారు. తెల్లవారితే మరుసటి రోజు 3 గంటలకు pakkirappa tatayya swami గురు కుటుంబీకులు, గురు శిష్యులకు కంకణములు గురువుతో కట్టించుకుంటారు. గురుబిడ్డలు కలిసి గండ దీపాలు, జ్యోతులు తిమ్మగురిని దగ్గర నుంచి pakkirappa tatayya swami దగ్గరికి జ్యోతులు తీసుకొని వస్తారు. తిమ్మగురిని ఆలయంలో అంబలి ప్రసాదముగా భక్తులకు పంచుతారు. జొన్నలతో చేసిన కుంభంను శ్రీ తిమ్మగురి స్వామి గుడి దగ్గర నుంచి శ్రీ pakkirappa tatayya swami వారి తేరు దగ్గరకు మేళ తాళాలతో, మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా తీసుకొని వస్తారు.
శ్రీ తిమ్మగురిని ఉత్సవ విగ్రహాన్ని తేరుపై కూర్చోపెట్టి మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, రంసులతో, గోవిందనామ స్మరణతో భక్తులు గోవిందా గోవిందా అని ముందుకు సాగుతున్నారు. ఆ ఊరేగింపులో భక్తులు ఆనంద పారవశ్యముతో చిందులు వేస్తూ ఆ ఉత్సవంని ముందుకు సాగిస్తున్నారు. శ్రీ తిమ్మగురుని ఉత్సవ విగ్రహమును శ్రీ తిమ్మగురు స్వామి వార్ల సన్నిధానము నుంచి శ్రీ pakkirappa tatayya swami వార్ల సన్నిధానమునకు తీసుకొని వచ్చి గాలిగోపురం వద్ద ఆ విగ్రహమును కూర్చోబెడతారు. అనంతరం శ్రీ pakkirappa tatayya swami ఉత్సవ విగ్రహాన్ని తీసుకొని వచ్చి తేరుపై కూర్చోబెట్టి పూజలు చేసి హారతులు ఇస్తారు ఆ స్వామివారికి.
అనంతరము కుంభములో తెచ్చిన జొన్న సంగటిని రథము ముందర స్వామివారికి సమర్పించి రథముకు గుమ్మడికాయతో హారతి ఇచ్చి ఆ గుమ్మడికాయను పగులగొడతారు. రథముపై భక్తులు గంధమును చల్లుతూ గోవిందనామ స్మరణలతో రథమును లాగుతూ గంధము చల్లుతూ ముందుకు సాగిస్తారు. గురుపీఠం తీసుకున్న శిష్యులు కమ్మడిపై భక్తులు గంధము వేసి తిరిగి భక్తులు శిష్యులతో గంధం పెట్టించుకుంటారు. ఆ గంధమును భక్తులు ప్రసాదముగా భావిస్తారు. నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.